శారద అయితే కేపీకి విడాకులు ఇస్తానని చెప్పి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా కేపీ అయితే అలాగే షాక్లో ఉండిపోతాడనమాట. ఇంకో పక్క శరత్చంద్ర ఇంట్లో అయితే బిందు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా చెర్రీ వచ్చేసి ఏమైంది బిందు అలాగున్నావు అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదురా, ఈ నక్షత్రం ఎప్పుడు చూడు భూమి మీద ఏదో ఒక కుట్రలు చేస్తూనే ఉంటుంది. ఇందాక భూమి శారీ బ్లౌజ్ కూడా అంతా కట్ చేసి పెట్టేసిందిరా, ఇంకా పెళ్లిలో అయితే ఎన్ని కుట్రలు చేస్తుందో భయంగా ఉంది అనేసి బిందు అంటూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఆ నక్షత్ర సంగతి నేను చూసుకుంటాను అనేసి చెర్రీ అంటాడనమాట. ఇంకా ఓపెన్ రెస్టారెంట్లో ఇంకా భూమి గగన్ ఇద్దరు అయితే డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా గగన్ అయితే భూమిని అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి గగన్ గారు అసలు మీతో మాట్లాడను, మీ మీద కోపంగా ఉందనేసి భూమి అంటూ ఉంటే, ఏమైంది ఎందుకు అనేసి గగన్ అంటాడనమాట. అయినా కానీ మీరేంటి మా నాన్ని మావయ్య అని పిలవరు, పేరు పెట్టి పిలుస్తారు, అందుకే కోపంగా ఉందనేసి భూమి అంటదనమాట. అదే ఆ భూమి, అసలు మీ నాన్నకి నాకు ఒక అగ్రిమెంట్ జరిగింది, నేను మావయ్య అని పిలిచినప్పుడల్లా ఇంకా నేనే మీ నాన్నకి హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలంట, అలా నా డబ్బులన్నీ ఇచ్చేస్తే అయిపోవు అనేసి ఇంకా గగన్ చెప్తూ నవ్వుతాడనమాట. ఇంకా భూమి కూడా నవ్వేస్తనమాట. నాకు తెలుసు గగన్ గారు, నేను కోపంగా ఉంటే నన్ను ఇట్టే నవ్విచ్చేస్తారు మీరు అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే నక్షత్ర ఫ్రెండ్స్ అయితే, చూసావా నక్షత్ర, నువ్వు ప్రేమించిన వాడైతే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ అంటారనమాట. అసలు నాకైతే ఒక అవకాశం రాని ఆ భూమి సంగతి చెప్తాననేసి నక్షత్ర అంటదనమాట. ఇంకా గగన్కి అయితే ఒక కాల్ వస్తే పక్కకెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మన నక్షత్ర అయితే వెయిటర్ని పిలిపించి, వెయిటర్ అక్కడ టేబుల్లో ఉన్న అమ్మాయికి హాట్ సూప్ అయితే సర్వ్ చేయని చెప్తుంది అనమాట. ఇంకా వెయిటర్ అయితే హాట్ సూప్ సర్వ్ చేయగానే అందులో చేయి పెట్టి కడుక్కోవాలని చెప్పేసి భూమి అయితే ఆ సూప్లో అయితే వేళ్ళు పెట్టేస్తానమాట. ఇంకా వేళ్ళు కాలిపోయి అమ్మ అంటదనమాట. వెంటనే గగన్ వచ్చేసి ఇంకా ఇంకా మన భూమికి అయితే ఐస్ క్యూబ్స్ పెట్టి ఇంకా ఫస్ట్ ఎయిడ్ చేస్తాడనమాట. చుట్టుపక్కల వాళ్ళంతా నవ్వుతూ ఉంటే వాళ్ళందరినీ అరిచి వాళ్ళ నోళ్ళు మూపిస్తాడనమాట. ఇంకా చూసావా నక్షత్ర, అసలైతే గగన్ చూడు అసలు ఎంత బాగా భూమికి సపోర్ట్ చేస్తూ ఇంకా ప్రేమగా చూసుకుంటున్నాడో, నీ ప్లాన్ నీకే రివర్స్ అయింది అనేసి అంటూ ఉంటారనమాట. ఇంకో పక్క అప్పుడైతే చెర్రీ అక్కడికి వస్తాడనమాట. వెయిటర్ అక్కడుండే అమ్మాయికైతే ఇంకా బాగా కారంగా ఉండే బర్గర్స్ సర్వ్ చెయ్యి అనేసి చెప్తాడనమాట. ఇంకా చెర్రీ చెప్పించినట్టు అతనైతే నక్షత్రకి బాగా కారంగా ఉండే బర్గర్స్ పెట్టగానే నక్షత్ర బర్గర్స్ తిని అమ్మా అంటదనమాట. ఏంటి వెయిటర్ అసలు ఇలా ఉన్నాయి బర్గర్స్ ఇంత కారంగా అసలు అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అదిగో అక్కడున్న మీ ఫియాన్సీయే ఇవి మీకు సర్వ్ చేయమన్నాడు, మీకు ఇవంటే ఇష్టం కదా అనేసి వెయిటర్ అంటూ ఉంటే, నా ఫియాన్సీని అనగానే ఇంకా మన చెర్రీ అక్కడికి వస్తాడనమాట. ఇంకా వెంటనే నక్షత్ర అయితే షాక్ అయిద్ది అనమాట. నువ్వేంటి ఇక్కడ అనేసి ఇంక అడుగుతూ ఉంటుందన్నమాట. అసలు అయినా కానీ అన్నయ్య ఉన్న చోటుకు నువ్వు వస్తావు, నువ్వు ఉన్న చోటుకి నేను వస్తాను అనేసి ఇంకా అంటూ ఉంటాడనమాట చెర్రీ. అయినా కానీ నా ఇష్టం అసలు, నేను ఇక్కడ ఉంటాను, నీదేంది అసలు, నీకు బాగా పొగరు ఎక్కువైపోయింది అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అవునా ఇది కూడా నా ఇష్టమే అసలు, నువ్వు అన్నయ్యని డిస్టర్బ్ చేస్తూ ఉన్నావు అనుకో, నేను లవ్ ఇష్కు నువ్వంటే ఇష్టమని నేను నేను డిస్టర్బ్ చేస్తాను అనేసి ఇంకా మన చెర్రీ ఏడిపిస్తూ ఉంటాడు నక్షత్రని. అవునా, అసలు మా ఇంట్లో ఉంటూ మా ఉప్పు తింటూ నువ్వేంట్రా నా మీద రివర్స్ అవుతున్నావు, మా మమ్మీకి చెప్తాను నీ మీదకి అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అవునా నేను కూడా మావయ్యకి చెప్తాను, భూమి వేళ్ళు కాల్చేసావు కదా, ఇక్కడున్న సీసీ కెమెరాల్లో చూపించి ఆ వీడియోని మావయ్యతో బాగా నిన్ను తిట్టిస్తాను అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే, అలా వద్దు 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 అనేసి ఇంకా నక్షత్ర అంటదనమాట. సరే నువ్వైతే నేను చెప్పినట్టు చేయాలా, నువ్వైతే ఇక్కడ కూర్చొని ప్రేమగా నాకు కబుర్లు చెప్పాలా, అలాగా అని చెప్పలేదనుకో మీ నాన్నకు చెప్పేస్తాను భూమి వేళ్ళు కాల్చిన సంగతి అనేసి ఇంకా చెర్రీ అంటూ ఉంటే నక్షత్ర చేసేదేమీ లేక అక్కడే కూర్చుంటుందన్నమాట. ఇంక ఇదంతా చూసిన గగన్ అయితే, చూసావా నా తమ్ముడైతే హీరో, ఎలాంటి వాళ్ళనైనా కంట్రోల్లో పెట్టగలడు అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank.